ఈరోజు మన దేశంలో ఉన్న ఇస్లాం, christianity అనేవి ఒక మతాన్ని ఒకటి పెద్దగా పట్టించుకోనట్టుంటాయి. క్రిస్టియన్లు హిందువులను మతం మార్చడానికి చూస్తారు తప్ప ముస్లింలను టచ్ చేయాలని అనుకోరు. అయితే ఈ రెండు మతాలు మన దేశానికి చెందినవి కాదు అని అందరికీ తెలుసు. అంతేకాదు, ఈ రెండు మతాలు ఇబ్రాహీం నుండి వచ్చాయి అని కొంతమందికి తెలుసు. అయితే ఇప్పుడు యూరోప్ మొత్తం క్రిస్టియానిటీని వదిలేసి సైంటిఫిక్ రెవల్యూషన్ వైపుకు వెళ్ళిపోయాయి. కాబట్టి క్రిస్టియన్లకు ముస్లింలకు పెద్దగా గొడవలు లేవు. అయినా సరే ముస్లింలు యూరోప్లోకి వెళ్ళి అక్రమంగా వెళ్ళిపోయి అక్కడ వాళ్ళ మతాన్ని రుద్దుతున్నారు. దానికి వ్యతిరేకంగా యూరోప్లో కొన్ని దేశాలు ముస్లింలను రాకుండా చట్టాలు చేస్తే, కొన్ని దేశాలు మంచితనంతో ముస్లింలను లోపలికి తీసుకొచ్చి వాళ్ళ గొయ్యి వాళ్లే తవ్వుకున్నారు. దానివల్ల ఈరోజు యూరోప్లో సైన్స్తో ముందుకు వెళ్లాల్సింది పోయి అక్కడ షరియా చట్టాలు రావాలి అని గొడవలు జరుగుతున్నాయి. అయితే చరిత్రలో ఇస్లాంకి క్రిస్టియానిటీకి మధ్య కొన్ని భీకరమైన యుద్ధాలు జరిగాయి అని చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. అది కూడా డైరెక్ట్గా మతం పేరుతోనే యుద్ధాలు చేసుకున్నారు. అంటే మన ఇండియాలో కులం పేరుతో తప్ప మతం పేరుతో కొట్టుకోవడం ఏంటి అని, అది చాలా తప్పు అనే ఫీలింగ్లో ఇండియన్స్ ఉంటారు. కానీ యూరోప్, మిడిల్ ఈస్ట్, తూర్పు ఆఫ్రికా చరిత్ర చూసుకుంటే మతం పేరుతోనే ఎన్నో యుద్ధాలు చేశారు. వాటిని క్రూసేడ్ యుద్ధాలు అంటారు. క్రూసేడ్ యుద్ధాలు మధ్యయుగ యూరప్లో క్రైస్తవులు మరియు ముస్లింల మధ్య జరిగిన మత యుద్ధాలు. ఈ యుద్ధాలు 1095 సంవత్సరం నుండి 1291 వరకు దాదాపు 2 శతాబ్దాల పాటు కొనసాగాయి. ఈ యుద్ధాలకు ప్రధాన కారణం ఏంటంటే jerusalem మరియు దాని చుట్టూ ఉన్న పవిత్ర భూమి. దీన్ని హోలీ ల్యాండ్ అని పిలుస్తారు. ఈ భూమిని ముస్లిం ఆధీనం నుండి విముక్తి చేయాలనే క్రైస్తవ లక్ష్యం. jerusalem క్రైస్తవులకు, యూదులకు మరియు ముస్లింలకు పవిత్రమైన ప్రదేశం. క్రీస్తు పుట్టింది ఇక్కడే, శిలువ వేయబడిన స్థలం ఇక్కడే ఉంది. దాంతో క్రిస్టియన్లకు ఇదే పవిత్రమైన భూమి కాబట్టి దీన్ని లాక్కోవాలి అని యూరోపియన్ క్రిస్టియన్లు అనుకున్నారు. అలాగే ఇస్లాంకి సంబంధించిన వాళ్ళ ప్రవక్త మొహమ్మద్ కూడా ఇదే భూమిలో పుట్టి ఇక్కడ నుండే స్వర్గానికి వెళ్ళాడు అని నమ్ముతారు. కాబట్టి ఈ ప్రదేశం ఇద్దరికీ చాలా పవిత్రమైనది. అయితే 11వ శతాబ్దంలో jerusalem సెల్జుక్ టర్క్స్ అనే ముస్లిం సామ్రాజ్య ఆధీనంలో ఉండేది. ఈ సెల్జుక్ టర్క్స్ క్రైస్తవ యాత్రికులను జెరూసలేంకు వెళ్ళడానికి అనుమతించినప్పటికీ కొన్ని సందర్భాల్లో వారిపై దాడులు చేసేవారు. వాళ్ళ మీద అవమానాలు జరిగాయని ఆరోపణలు వచ్చేవి. ఇది యూరప్లోని క్రైస్తవులలో ఆగ్రహాన్ని తెప్పించింది. అయితే అదే టైంలో బైజాంటైన్ సామ్రాజ్యం అంటే తూర్పు రోమన్ సామ్రాజ్యం మీద సెల్జుక్ టర్క్స్ దాడులు చేయడం వల్ల బైజాంటైన్ సామ్రాజ్యం బలహీనపడింది. దాంతో బైజాంటైన్ చక్రవర్తి Alexius I Pope Urban II నుండి సహాయం కోరాడు. ఈ pope అర్బన్ II ఎవరంటే ఆ రోజుల్లో క్యాథలిక్ చర్చికి అధిపతిగా ఉండేవాడు. ఆ రోజుల్లో చర్చి యొక్క ఆధిపత్యం రాజుల మీద, రాజ్యాల మీద ఎంతలా ఉండేదో మనకు తెలుసు. అయితే ఈ pope అర్బన్ 1095వ సంవత్సరంలో కౌన్సిల్ ఆఫ్ క్లెర్మౌంట్ అనే ఒక పెద్ద సభలో క్రైస్తవ యోధులను జెరూసలేంను విముక్తి చేయడానికి పిలుపునిచ్చాడు. అంతేకాదు, ఈ యుద్ధంలో పాల్గొనే వారికి పాపాల నుండి విముక్తి, స్వర్గంలో స్థానం ఉంటాయి అని వాగ్దానం చేశాడు. ఈ పిలుపు క్రైస్తవులలో భారీ ఉత్సాహాన్ని రేకెత్తించింది. మతపరమైన ఉత్సాహంతో పాటు భూమి, సంపద, సాహసం కోసం కూడా చాలా మంది ఈ యుద్ధాల్లో పాల్గొన్నారు. అప్పుడే మొదటి క్రూసేడ్ యుద్ధం జరిగింది. అంటే ఇది 1096వ సంవత్సరంలో ప్రారంభమై 1099వ సంవత్సరంలో ముగిసింది. అయితే ఈ యుద్ధం రెండు భాగాలుగా జరిగింది. మొదటి క్రూసేడ్కు ముందు పీటర్ the హెర్మెంట్ అనే ఫ్రెంచ్ సన్యాసి నాయకత్వంలో ఒక అనధికారిక యుద్ధం జరిగింది. దీన్ని పీపుల్స్ క్రూసేడ్ అని పిలుస్తారు. ఇందులో ఎక్కువగా రైతులు, సామాన్య ప్రజలు మరియు కొంతమంది శిక్షణ లేని సైనికులు ఉన్నారు. వీళ్ళు సైనిక క్రమశిక్షణ, సరైన నాయకత్వం లేకపోవడంతో సెల్జుక్ టర్క్స్ చేతిలో ఓడిపోయారు. ఆ తర్వాత pope అర్బన్ II ఆదేశంతో యూరోప్లోని ఫ్రాన్స్, జర్మనీ, ఇటలీ నుండి గొప్ప సైనిక నాయకులు మొదటి క్రూసేడ్ యుద్ధంలో పాల్గొన్నారు. ఈ సైన్యం దాదాపు 35,000 మంది సైనికులతో బైజాంటైన్ రాజధాని కాన్స్టాంటినోపుల్కు చేరుకుంది. క్రూసేడర్లు మొదట సెల్జుక్ టర్క్స్ ఆధీనంలో ఉన్న నిసియా నగరాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఈ విజయం బైజాంటైన్ సైన్యం సహాయంతో సాధ్యమైంది. ఆ తర్వాత డోరిలియంలో జరిగిన యుద్ధంలో క్రూసేడర్లు సెల్జుక్ సైన్యాన్ని ఓడించారు. ఆ తర్వాత యాంటియోక్ ఒక ముఖ్యమైన నగరం సెల్జుక్ ఆధీనంలో ఉండేది. క్రూసేడర్లు దీనిని ముట్టడించి 8 నెలల పాటు యుద్ధం చేసి దాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఈ ముట్టడి సమయంలో క్రూసేడర్లు ఆహార కొరత, వ్యాధులతో బాధపడ్డారు. కానీ వాళ్లకున్న మత విశ్వాసం, స్వర్గం మీద ఆశ వాళ్ళని ముందుకు నడిపించింది. యాంటియోకు విజయం తర్వాత క్రూసేడర్లు jerusalem వైపుకు ముందుకు సాగారు. 1099 జూన్లో క్రూసేడర్లు jerusalem ని చేరుకున్నారు. ఫాతిమిడ్ ముస్లింల ఆధీనంలో ఉన్న ఈ నగరాన్ని వారు 5 వారాల ముట్టడి తర్వాత స్వాధీనం చేసుకున్నారు. జూలై 15, 1099న jerusalem పతనమైంది. ఈ విజయం సందర్భంగా క్రూసేడర్లు నగరంలోని ముస్లింలతో పాటు యూదు నివాసులపై కూడా దాడులు చేశారు. చాలా మందిని ఊచకోత కోశారు. ఇది చరిత్రలో ఒక విషాదకరమైన సంఘటనగా నమోదైంది. మొదటి క్రూసేడ్ ఫలితంగా jerusalem, యాంటియోక్, ఎడెస్సా, ట్రిపోలి వంటి ప్రాంతాలలో క్రైస్తవ రాజ్యాలు స్థాపించబడ్డాయి. అయితే క్రిస్టియన్లు మొదలుపెట్టిన ఈ దండయాత్ర ఇక్కడితో ముగిసిపోలేదు. ఇన్ఫాక్ట్ ఇక్కడి నుండే కథ మొదలైంది. ఎందుకంటే 1144లో ముస్లిం నాయకుడు జంగి అనే అతను ఎడెస్సాను స్వాధీనం చేసుకున్నాడు. మొదటి క్రూసేడ్ తర్వాత స్థాపించబడిన 4 క్రూసేడర్ రాజ్యాలలో ఇదొకటి. ఇది క్రైస్తవులకు పవిత్రమైన భూమిలో ఒక ముఖ్యమైన కోటగా ఉండేది. ఎడెస్సా పతనం క్రైస్తవ ఐరోపాను ఒక కొత్త క్రూసేడ్ను ప్రారంభించమని ప్రేరేపించింది. ఎందుకంటే ఈ ఓటమి పవిత్ర భూమిలో క్రైస్తవ ఆధిపత్యానికి ఒక బెదిరింపుగా భావించబడింది. 1145లో pope యూజిన్ III రెండవ క్రూసేడ్ను ప్రకటించాడు. ఎడెస్సాను తిరిగి స్వాధీనం చేసుకోవడానికి మరియు పవిత్ర భూమిని రక్షించడానికి క్రైస్తవులను ప్రోత్సహించాడు. క్రూసేడ్లో పాల్గొనే వారికి పాపాల నుండి క్షమాపణ మరియు స్వర్గంలో స్థానం ఉంటుందని వాగ్దానం చేశాడు. క్రైస్తవులు jerusalem మరియు పవిత్ర భూమిని రక్షించడం తమ ఆధ్యాత్మిక బాధ్యతగా భావించారు. అందుకే చాలా మంది క్రైస్తవులు ఈ యుద్ధాలలో పాల్గొన్నారు. సెయింట్ బెర్నాల్డ్ అనే అతను ఐరోపా మొత్తం తిరిగి రెండవ క్రూసేడ్ యుద్ధానికి మద్దతివ్వాలని ప్రచారం చేశాడు. అతని ఉపన్యాసాలు క్రైస్తవులను ఉత్తేజపరిచాయి మరియు వేలాది మంది యోధులు క్రూసేడ్లో చేరారు. అంతేకాదు, రెండవ క్రూసేడ్లో ఫ్రాన్స్ రాజు లూయిస్ VII మరియు జర్మన్ రాజు కాన్రాడ్ III వంటి శక్తివంతమైన రాజులు పాల్గొన్నారు. వారు తమ రాజకీయ ప్రతిష్టను పెంచుకోవడానికి మరియు క్రైస్తవ ఐక్యతను చూపించడానికి ఈ క్రూసేడ్లో చేరారు. కానీ రెండవ క్రూసేడ్ యుద్ధంలో గెలవలేకపోయారు. ఎడెస్సాను తిరిగి స్వాధీనం చేసుకోలేకపోయారు.
ఆ తర్వాత salauddin అనే ముస్లిం నాయకుడు 1187లో jerusalem ను స్వాధీనం చేసుకున్నాడు. దీంతో మూడవ క్రూసేడ్ ప్రారంభమైంది. ఇంగ్లాండ్ రాజు Richard the lion heart, France Raju Philip II, Germany Raju Frederick I నాయకత్వంలో ఈ యుద్ధం జరిగింది. రిచర్డ్ the lion heart Acre నగరాన్ని స్వాధీనం చేసుకున్నాడు. కానీ jerusalem ను తిరిగి పొందలేకపోయాడు. నిజానికి ఈ యుద్ధంలో క్రిస్టియన్లు గెలవాల్సిందే. చివరి నిమిషం వరకు ముస్లింల మీద పైచేయి సాధించారు. కానీ దానికి నాయకత్వం వహిస్తున్న ఇంగ్లాండ్ రాజు రిచర్డ్ the lion heart jerusalem ను ముట్టడించకుండానే ఆగిపోయాడు. అలా ఎందుకు చేశాడు అనేది ఇప్పటికీ ఒక డిబేట్గానే మిగిలిపోయింది. కొంతమంది చెప్పేది ఏంటంటే అప్పటికే వాళ్ళ దగ్గర ఆయుధాలు, సామాగ్రి అయిపోయాయి అని, jerusalem ని కంట్రోల్లోకి తెచ్చుకోవడానికి చాలా టైం పడుతుంది కాబట్టి తెలివిగా ఆలోచించి ఓడిపోకుండా అలాని గెలవకుండా చాలా తెలివిగా సలాదీన్తో ఒక ఒప్పందం కుదుర్చుకొని క్రైస్తవ యాత్రికులకు jerusalem లోకి వెళ్ళడానికి అనుమతి మాత్రం తెచ్చుకున్నాడు. అయినా సరే jerusalem ని ఎలా అయినా కంట్రోల్లోకి తెచ్చుకోవాలి అని క్రిస్టియన్లు అనుకున్నారు. అనుకున్నట్టుగానే pope ఇన్నోసెంట్ III నాలుగవ క్రూసేడ్ యుద్ధానికి పిలుపునిచ్చాడు. కానీ అది పూర్తిగా అనుకోని మలుపు తిరిగి చివరకు క్రైస్తవ నగరం కాన్స్టాంటినోపుల్ అంటే బైజాంటైన్ సామ్రాజ్యం యొక్క రాజధానిని కొల్లగొట్టడానికి దారితీసింది. దానికి చాలా కారణాలున్నాయి. క్రూసేడర్లకు రవాణా మరియు సైనిక సహాయం అందించడానికి వెనిస్ నగరం కీలక పాత్ర పోషించింది. అయితే క్రూసేడర్ల దగ్గర వెనీషియన్లకు చెల్లించాల్సిన డబ్బు లేకపోవడం వల్ల పెద్ద ఆర్థిక సమస్యలు తలెత్తాయి. వెనీషియన్లకు తమ డబ్బు తిరిగి పొందడానికి క్రూసేడర్లను తమ రాజకీయ మరియు వాణిజ్య ప్రయోజనాల కోసం ఉపయోగించుకున్నారు. అంటే వెనీషియన్లు ఏం చెప్తే అది క్రూసేడర్స్ చేయాల్సి వచ్చేది. వెనీషియన్ల ఒత్తిడితో క్రూసేడర్లు మొదట జారా అంటే ప్రస్తుతం క్రొయేషియాలో ఉన్న ఒక క్రైస్తవ నగరాన్ని ముట్టడించి కొల్లగొట్టారు. జారా నగరం అనేది వెనిస్తో బిజినెస్లో పోటీగా వచ్చేది. అందుకే దాని మీద అటాక్ చేయించారు. దాంతో pope కి కోపం వచ్చింది, ఎందుకంటే క్రిస్టియన్ల నగరం మీద దాడి చేసినందుకు. ఇదొక్కటే కాదు, బైజాంటైన్ సామ్రాజ్యం యొక్క రాజధాని కాన్స్టాంటినోపుల్లో పొలిటికల్గా ఇన్స్టెబిలిటీ ఉండేది. బైజాంటైన్ యువరాజు అలెక్సియాస్ అతని పదవి నుండి తొలగించబడ్డాడు. తన సింహాసనాన్ని తిరిగి పొందడానికి క్రూసేడర్ల దగ్గర సహాయం కోరాడు. దానికి ప్రతిఫలంగా వారికి పెద్ద మొత్తంలో డబ్బు మరియు సైనిక సహాయం ఇస్తానని హామీ ఇచ్చాడు. కానీ అనుకున్నట్టుగా వాళ్ళకి డబ్బు ఇవ్వలేకపోయాడు. దాంతో క్రూసేడర్లు కాన్స్టాంటినోపుల్ను ముట్టడించి 1204లో దాన్ని కొల్లగొట్టారు. ఇది క్రూసేడ్ చరిత్రలో ఒక చీకటి అధ్యాయంగా మిగిలిపోయింది, ఎందుకంటే క్రైస్తవులు క్రైస్తవుల రాజధానిని ధ్వంసం చేశారు కాబట్టి. దాంతో నాలుగవ క్రూసేడ్ jerusalem ని తిరిగి పొందాలనే ఉద్దేశంతో స్టార్ట్ అయినా సరే ఆర్థిక సమస్యలు, వెనీషియన్ల స్వార్థ ప్రయోజనాలు మరియు బైజాంటైన్ సామ్రాజ్యంలో జరిగిన గొడవల కారణాల వల్ల క్రూసేడ్ యుద్ధం పూర్తిగా పక్కదారి పట్టి క్రైస్తవ నగరం కాన్స్టాంటినోపుల్ పతనానికి దారితీసింది. ఆ తర్వాత జరిగిన మిగతా 4 క్రూసేడ్ యుద్ధాలలో కూడా jerusalem ను తిరిగి స్వాధీనం చేసుకోలేకపోయారు. 1291లో ఆక్రే పతనంతో క్రైస్తవులు పవిత్ర భూమిని పూర్తిగా కోల్పోయారు. మొదటి క్రూసేడ్ క్రైస్తవులకు విజయవంతమైనప్పటికీ మిగిలిన క్రూసేడ్లు చాలా వరకు విఫలమయ్యాయి. ముస్లిం శక్తులు, ముఖ్యంగా salauddin మరియు అతని వారసులు పవిత్ర భూమిని తమ ఆధీనంలో ఉంచుకున్నారు. కాబట్టి మొత్తంగా చూస్తే క్రూసేడ్ యుద్ధాలలో ముస్లిం శక్తులు గెలిచాయని చెప్పుకోవచ్చు. సో ఒక మతం అనేది మనుషులతో ఎంతటి కిరాతకమైన పనినైనా చేయిస్తుంది. ఈ యుద్ధాలలో క్రిస్టియన్లు ఎంత క్రూరమైన వాళ్ళో బయటపడింది. ఎందుకంటే ఈ దండయాత్రలో ముస్లింలను మాత్రమే కాదు, యూదులను కూడా మతం పేరుతో దారుణంగా చంపేశారు. ఇదంతా జరగడానికి కారణం ఆ కాలంలో ఉన్న pope వ్యవస్థలు ప్రజలకి స్వర్గం మీద ఆశ పుట్టించి పవిత్ర స్థలం అని చెప్పి అదే స్థలంలో రక్తం ప్రవహించేలా చేశారు. నిజానికి ఆ యుద్ధాలు జరిగింది రాజ్యాల మీద ఆధిపత్యం కోసం, పోప్లు వాళ్ళ అధికారాన్ని వ్యాపింపజేసుకోవడం కోసం చేశారు. అయితే ప్రజలకు మాత్రమే అవి స్వర్గం కోసం, మతం కోసం జరిగాయి. కానీ అందులో చనిపోయింది మాత్రం సామాన్య ప్రజలే. అందుకే తర్వాత కాలంలో యూరప్లో పోప్లను, బిషప్లను కూడా ఊచకోత కోశారు. మతం అనే మూఢనమ్మకాల నుండి బయటపడ్డారు. సో ఇది ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఎందుకంటే మీరు చేసే ప్రతి లైక్ ఈ వీడియోని ఇంకొక 10 మంది దగ్గరికి తీసుకెళ్తుంది. అలాగే మాకు ఇంకొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియో చేయడానికి మోటివేషన్ ఇస్తుంది. సో తప్పకుండా లైక్ చేయండి. అలాగే వీడియోని కొత్తగా చూస్తుంటే ఛానల్లోకి వెళ్ళండి, వీడియోస్ చూడండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching.